Hi hello viewers, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో హనుమాన్ జంక్షన్ నుంచి గుడివాడ వెళ్ళే రోడ్లో జొన్నపాడు దగ్గరలో ఉన్న ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ని అయితే నేను విజిట్ చేశాను. అయితే ఈ గుడిలో చాలా మంది దేవతలు దేవుళ్ళు ఉండేపాటికి నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒకే గుడిలో ఇన్ని దేవుళ్ళని నేను ఎప్పుడూ చూడలేను. అయితే నేను దీని గురించి సెర్చ్ చేస్తే నాకు తెలిసింది ఏంటంటే శక్తిపీఠాలు అని అంటారంట. శక్తిపీఠాల గురించి నాకు తెలిసిందైతే నేను చెప్తాను, ఏమన్నా తప్పు చెప్తే క్షమించండి. అలాగే మీకు తెలిసినది కామెంట్స్లో రాయడం మర్చిపోకండి. శివుడు శివుడు భార్య సతీ చేస్తున్న యజ్ఞానికి సతీ యొక్క తండ్రి వస్తాడు. అయితే ఆ యజ్ఞంలో సతీ వాళ్ళ తండ్రికి అవమానం జరిగిద్ది. అప్పుడు తరువాత సతీ వాళ్ళ తండ్రి యజ్ఞం పెట్టి శివుడికి సతీకి ఆహ్వానం ఇవ్వడు, ఎందుకంటే వాళ్ళని అవమానిస్తానికి. అయితే తండ్రి చేసే యజ్ఞమేగా అని చెప్పేసి సతీ ఆ యజ్ఞంకి వెళ్తుంది. అయితే అక్కడ వాళ్ళ తండ్రి అవమానిస్తాడు. అప్పుడు అవమానం తట్టుకోలేక సతీ మంటల్లో దూకి చనిపోతుంది. అప్పుడు సతీ బాడీని పట్టుకుని శివుడు భారతదేశం మొత్తం ఉగ్ర రూపంతో వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ ఉగ్ర రూపం చూడలేక దేవతలందరూ విష్ణుదేవుణ్ణి కోరుకుంటారు. అప్పుడు విష్ణుదేవుడు విష్ణుదేవుడు సుదర్శన చక్రంతో ఆ బాడీని ముక్కలుగా చేస్తాడు. ఆ ముక్కలు యాభై ఒక్క ముక్కలుగా భారతదేశంలో కొన్ని ప్రదేశాల్లో పడినాయి. వాటిని శక్తిపీఠాలు యాభై ఒక్క పీఠాలు అంటారు. కానీ ఈ గుడిలో యాభై ఒక్క శక్తిపీఠాలు దేవతలతో పాటు సాయిబాబా, వినాయకుడు, అయ్యప్ప స్వామి ఇంకా ఎన్నో మంది దేవుళ్ళు ఉన్నారు. కానీ నాకు పూర్తిగా ఈ గుడి గురించి అవగాహన రాలేదు. అయితే మీలో ఎవరికైనా ఈ గుడి గురించి కానీ నేను చూపించిన ఈ వీడియోలో దేవుళ్ళ గురించి కానీ తెలిస్తే కంపల్సరీగా కామెంట్ చేయండి.